హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. అందరూ ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మీ పూజా గదిలో రాగి చెంబు ఉందా? రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబు వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? దేవుడి గదిలో ఆ రాగి చెంబుని ఎందుకు ఉంచాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలి అంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాకుండా ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెబుతున్నారు. ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులని తొలగిపోతాయి. రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం పుణ్య ఫలితం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగి చెంబులో ఉన్న నీటిలో ఆ శక్తి అంతా నిక్షిప్తమై ఉంటుంది. అది మీ ఇంటికి మంచి చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి దీనివల్ల. రోజు పూజ చేయడం కుదరని వాళ్ళు రాగి చెంబులు నీళ్లు రాగి చెంబులో నీళ్లను నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు, రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూజా గదిలో రాగి చెంబు పెట్టాలనుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పుష్పం వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి. పూజా గదిలో ఉండే రాగి చెంబుకు చాలా శక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబు ముట్టుకొని మీ మనసులో కోరిక ఏదైనా ఉంటే చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్ళు రాగి చెంబులో నీళ్లను పోసి అందులో ఒక రూపాయి బిళ్ళను వేసి పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళలు ఉంచండి. రాగి చెంబులో వేసే రూపాయి బిళ్ళలు జాగ్రత్తగా మీరు వాటిని దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు మీ ఇంట్లోనే ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టుకోండి.
ఈ దిశలో నీటి కుండలు ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరలోనే మీ ఇంటి కల త్వరలోనే నెరవేరే అవకాశం చాలా వరకు ఉంటుంది. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలు దేవునికి రెండు దీప దేవుడికి రెండు దీపాలను వెలిగిస్తేనే చాలా మంచిది. ఈ రెండు దీపాల్లో ఒకటి ఒకటిగా వేసి దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్ర సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా లభిస్తుందని చెబుతారు. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ దేవుడు పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజా గదిలో పెట్టిన అక్షంతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షంతలను తలపైన వేసుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందుగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికలను కోరుకొని గంట కొట్టండి. గంట కొట్టడం వల్ల మీ కోరికలు నేరుగా దేవుడి దగ్గరికి చేరుతాయని శాస్త్రం చెబుతుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది. తులసి మొక్క అంటేనే లక్ష్మీప్రదం. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. ఇక పూజా గదిలో రాగి చెంబులు ఉంచడానికి మరొక కారణం కూడా ఉంది. రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజా గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. అంతేకాదు, పూజ చేసే ముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి, అభిషేకం చేయడానికి, పూజా గదిని ప్రోక్షణ చేయడానికి కూడా ఈ నీటినే వాడుతాం. ఇలా నీటితో దేవతలను శుద్ధి చేసేటప్పుడు దేవతలు సంతోషిస్తారంట. దేవుడికి నైవేద్యం నివేదించినప్పుడు, కర్పూర హారతిని ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు. కాబట్టి పూజా గదిలో నీటిని పెట్టుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడు పూజ చేసినా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజా గదిలో పెట్టుకోవాలి.
పూజ చేసే ముందు రాగి చెంబులో ఉన్న పాత నీటిని మీ ఇంటి ముందు ఉన్న తులసి కోటలో పోసి రాగి చెంబుని నీటితో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజా గదిలో పెట్టుకోండి. మన హిందూ సాంప్రదాయాల్లో చాలామంది దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. దేవుని గుడిలో ఉన్న తీర్థం కూడా ఒక రాగి చెంబులోనే ఉంచి అందరికీ పంచిపెడతారు. ఇదే విధంగా మన ఇంట్లో కూడా పూజా గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం అనేది ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబులు మాత్రమే ఎందుకు ఉంచాలి, వేరే చెంబులైనా పెట్టుకోవచ్చు కదా అనే సందేహాలు రావచ్చు. దీనికి గల కారణాలని పరిశీలిస్తే ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలు అనేవి తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఒక నీటి కలశం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల శక్తి కలశంలోనే ఉంటుంది. రాగి చెంబులో నీరు నిండుగా నింపి దాంట్లో పసుపు కుంకుమలను వేసి మీ ఇంటి గడప ప్రక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారంట. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం వాటిల్లుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలను వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ధనం మీకు చాలా వరకు లభిస్తుంది. శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ సంపాదన పెరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.